ప్రస్తుతం Telangana Udyamakarula Forum అధ్యక్షుడు Cheema Srinivas గారు అయితే ఉన్నారు. మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే. తెలంగాణలో అనేక విషయాలపైన చర్చలు జరుగుతున్నాయి. ప్రధానంగా తెలంగాణ ఉద్యమ కాలంలో జరిగిన అంశాలపైన కూడా చర్చ ఇప్పుడు ప్రస్తుతం జరుగుతుంది. ముఖ్యంగా తెలంగాణకి జాతిపిత ఎవరు అనేది కూడా ఒక క్వశ్చన్ వస్తూ ఉంది. గత 3 రోజుల నుండి అయితే వస్తూ ఉంది. సీఎం హోదాలో ఉన్న వ్యక్తి కాంచెలి ఇటు గ్రామాల్లో ఉన్న పల్లె పిల్లోడు కూడా మాట్లాడుకున్న పరిస్థితి కనబడుతుంది. ఎట్లా చూస్తూ ఉన్నారు, దాని గురించి ఏం చెప్తారు?
తెలంగాణ జాతిపిత అంటే నిస్వార్థంగా తెలంగాణ రాష్ట్ర సాధన కోసం పనిచేసిన వాళ్ళు, అంతేగాని తెలంగాణ ఉద్యమం చేసి అధికార పదవులు అనుభవించిన వాళ్ళు జాతిపితలు కారు. ఈరోజు మేము Telangana Udyamakarula Forum తరఫున తెలంగాణ జాతిపిత ఎవరంటే ప్రొఫెసర్ జయశంకర్ సార్ గారు, కొండా లక్ష్మణ్ బాపూజీ గారు తెలంగాణ జాతిపితలు. అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర సాధన కోసం బలిదానాలు చేసుకున్నటువంటి 369 తొలిదశ ఉద్యమంలో, మలిదశ ఉద్యమంలో 1200 పైకి బలిదానాలు చేసుకున్న వాళ్ళు తెలంగాణ జాతిపితలు, అంతేగాని కేసీఆర్ కాదు.
అంటే తెలంగాణ అమరవీరుల యొక్క ఆశయాలు నెరవేరాయా? ఇప్పుడు ప్రస్తుతానికి తెలంగాణ తెచ్చుకొని 12 సంవత్సరాల పైన అవుతా ఉంది. ఆశయాలు ఏవైతే నీళ్లు, నిధులు, నియామకాలని నినాదాలతో ముందుకొచ్చాం, ఆ నినాదాలు నెరవేరుతా ఉన్నాయా? నెరవేరే దిశగా వెళ్తా ఉన్నాయా?
అసలు నెరవేరలేదు. దురదృష్టం ఏంటంటే కేసీఆర్ గారు తెలంగాణ ఉద్యమం సమయంలో ఏమైతే చెప్పిండో ఉద్యమ నినాదాలు అమలు కాలేదు. ఆ రోజు మన ఉద్యమ నినాదాలు ఏముండే? సీమాంధ్ర కార్పొరేట్ నీళ్లు నిధులు నియామకాలతో ఒక్కటే కాదు, తెలంగాణ పునర్నిర్మాణం, సీమాంధ్ర కార్పొరేట్ వర్గాల ఆధిపత్యం లేని తెలంగాణ. మరి కేసీఆర్ గారు సీమాంధ్ర కార్పొరేట్ వర్గాలకే పెత్తనం వేసిండా లేదా? ఇలా ప్రతి రంగంలో కూడా సీమాంధ్ర కార్పొరేట్ వర్గాల ఆధిపత్యం నడుస్తుంది.
అంటే ఎట్లా అంటే ఇంతవరకు కూడా చేసిన ఇన్ని పోరాటాలు చేసిన ఉద్యమకారులను ఇప్పటికి కూడా పట్టించుకోవట్లేదు. ఉద్యమ చరిత్రను కూడా మళ్ళీ తిరిగి వక్రీకరించే పరిస్థితి కనబడతా ఉంది. వీటిపైన మీరు ఏం స్టాండ్ తీసుకోబోతా ఉన్నారు?
మేము అందుకనే ఉద్యమకారుల కోసమే మళ్ళీ మేము 8 సంవత్సరాల క్రితము అంటే మేము ఉద్యమకారుల ఫోరం పెట్టడం ప్రధాన లక్ష్యం ఏంటంటే ఇక్కడ రాజకీయ పార్టీ అదే పార్టీ అయినా కానీ రాజకీయ పార్టీ నాయకులు కేవలం సెంటిమెంట్ని వాడుకొని తమ పదవుల కోసమే ఉద్యమం చేశారు. వాళ్ళ పదవులు వచ్చిన తర్వాత వాళ్ళ పక్కన ఉద్యమాలు చేసిన ఉద్యమకారులని కార్యకర్తల్ని పట్టించుకోలేదు. వాళ్ళు ఎవరో తెలియదన్నట్టు వ్యవహరించారు. తెలంగాణ కోసం కూడా వాళ్ళు ఆలోచించడం లేదు. కేవలం వాళ్ళ పదవి వ్యామోహం, ఈ పార్టీ కాకపోతే ఆ పార్టీ, ఆ పార్టీ కాకపోతే ఈ పార్టీ లెక్క చూస్తున్నారు తప్పితే అసలు ఉద్యమ నినాదాలు ఏంటి, ఉద్యమకారులు చేసిన త్యాగాలు ఏంటి? ఈరోజు చూస్తే శ్రీకాంతాచారి గారి తల్లికి ఏమైనా పదవి వచ్చిందా? పోలీసు కిష్టయ్య వాళ్ళకి ఏమైనా పదవులు వచ్చినాయా? ఇషాన్ రెడ్డి కుటుంబానికి ఏమైనా పదవులు వచ్చినాయా? ఇలా ప్రొఫెసర్ జయశంకర్ సార్ గారు వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా ఉన్నారు, వాళ్ళకి ఏమైనా పదవులు వచ్చినాయా? కొండా లక్ష్మణ్ బాపూజీ గారు ఉన్నారు, వాళ్ళ కుటుంబాల పదవులు వచ్చినాయా? మరి ఈ రాజకీయ నాయకులేమో కుటుంబాల కుటుంబాలు అధికారాలు అనుభవిస్తున్నారు. ఇలా కేసీఆర్ గారి ఇంట్లో ఎంతమంది అంటే పదవులు అనుభవించింది? వాళ్ళ ఒక్క కుటుంబం అయినా ఉద్యమం చేసింది? 1200 మంది పైగా బలిదానాలు చేసుకున్నారు. నేను ఈ సందర్భంగా మీ మీడియా ద్వారా అడుగుతున్నా కేసీఆర్ గారిని, 1200 మందికి పైగా బలిదానాలు చేసుకున్న కుటుంబంలో ఎవరికైనా ఒక్కరికి నువ్వు ఎమ్మెల్సీ ఇచ్చినవా? ఇచ్చిందా? ఇవ్వలే.
అంటే బలిదానాలు చేసుకుంది వాళ్ళు, అమరవీరులు. తెలంగాణ నా తెలంగాణ వస్తుందని శ్రీకాంతాచారి పెట్రోల్ పోసుకుని తగలబెట్టుకుంటే హరీష్ రావు గారికి అగ్గిపుల్ల దొరకలే. దొరికిందా? దొరకలే. మరి మాకు బాధ అనిపిస్తుంది, వీళ్ళని చూసి కదా మేము ఉద్యమాలు చేసింది. సరే మీరు పట్టించుకోలేదు. ఇలా కనీసం ఒక ఆరోగ్య సమస్య వచ్చినా లేదా పిల్లలు చదువుకునే సమస్యలు పట్టించుకుంటారా ఉద్యమకాన్ని? పట్టించుకోవట్లేదు. అదే ఆవేదనతో ఈరోజు వాళ్ళు ఏమనుకున్నారంటే ఈ రాజకీయ పార్టీలు ఇంకా ఉద్యమకాలు ఐక్యం గారు, తెలంగాణ రాష్ట్రం వచ్చింది కదా అనుకున్నారు. లేదు, మా తెలంగాణ ఉద్యమకాల ఫోరం మళ్ళీ ఉద్యమకాలు ఐక్యం చేసినాం. ఆ రోజు తెలంగాణ ఉద్యమం ఎట్లా చేసినామో మళ్ళీ అట్లా ఈరోజు ఐక్యం అయ్యారు ఉద్యమకాలందరూ.
అంటే అనుమానం వస్తూ ఉంది, ఉద్యమకారులంతా ఏకమవుతా ఉన్నారా అంటే లేదనే సమాధానం బలంగా వినబడుతుంది. ఎందుకంటే కొంతమంది బీఆర్ఎస్ కొమ్ము కాస్తా ఉన్న పరిస్థితి కనబడుతూ ఉంది, కొంతమంది అధికారంలో ఉన్న పార్టీ ఏ పార్టీ అధికారంలో ఉంటే వాళ్ళకి కొమ్ము కాస్తున్న పరిస్థితి కనబడుతూ ఉంది. వ్యక్తిగత అవసరాల కోసము ఉద్యమ నేతలు ఎవరైతే ఉన్నారో అక్కడ ఉద్యమాన్నే కించపరిచే విధంగా ప్రవర్తిస్తున్న పరిస్థితి కూడా కనబడుతూ ఉంది. వీటిపైన ఏ విధంగా మీరు ఏకమైద్దామని మీరు అనుకుంటా ఉన్నారు? అంటే ఏ విధంగా తీసుకెళ్దాం అనుకుంటున్నారు?
నేను మళ్ళీ చెప్తున్నాను, మా యొక్క తెలంగాణ ఉద్యమకాల ఫోరానికి రాజకీయాల సంబంధం లేదు. మళ్ళీ ఈరోజు కేసీఆర్ గారికి మీ ముఖంగా విజ్ఞప్తి చేస్తున్నాం, మీరు 10 సంవత్సరాలు మేము ఉద్యమకాలను ఎలక్షన్ చేసినాం, నేను మళ్ళీ ఉద్యమకారులకు అండగా ఉంటానని ఒక స్టేట్మెంట్ ఇవ్వండి, మా తప్పైందని చెప్పమనండి. మళ్ళీ మేము కేసీఆర్ గారి ఉద్యమ నాయకుడిగా భావిస్తాం, ఒక స్టేట్మెంట్ ఇవ్వమండి వాళ్ళని. మాది తప్పు చేసినాం, పొరపాటు అయింది, మళ్ళీ మేము ఇప్పటి నుంచి ఉద్యమకాల నుంచి పట్టించుకుంటాం, మా ఉద్యమంలో భాగస్వాములు కమ్మనండి. ఇలా Revanth Reddy చేయట్లేదు, మాతో పాటు వచ్చి ఉద్యమం చేయమనండి కేసీఆర్ గారిని, మేము స్వాగతిస్తాం. ఇలా చేయట్లే కదా వాళ్ళు, అది చేయట్లే కదా.
అంటే ఇప్పటి వరకు కూడా ఒక విషయం అంటే అమరవీరుల సంబంధించిన అమరవీరుల స్తూపం ఏదైతే ఉందో దాదాపుగా 5 సంవత్సరాలు అయిపోయింది నిర్మాణం చేసి కూడా. మరి దానిపైన అమరవీరుల సంబంధించిన స్తూపం పైన ఉద్యమకారులు ఎందుకు ప్రస్తావించట్లేదు? ఎందుకు ఆ స్తూపాన్ని అలానే కోట్ల రూపాయలు పెట్టి వెచ్చించి కట్టారు? అది ఆ నిర్మించిన దాన్ని మరి ఏముంది అసలు అమరవీరులకు సంబంధించిన ఆనవాళ్ళు ఏమున్నాయి, ఏం పెట్టారు అనేది కూడా ఏ ఉద్యమకారులు కూడా మాట్లాడిన పరిస్థితి కనబడుతూ ఉంది. ఎందుకు ఇంతగానము ఉద్యమకారులు ప్రభుత్వాలకి వ్యతిరేకంగా మాట్లాడాలంటే ఆలోచించాల్సిన పరిస్థితి తెలంగాణలో ఏర్పడిందంటే ఏం చెప్తారు?
ఆ అమరవీరుల స్తూపాన్ని పెట్టడంలోనే ఉద్యమ నాయకులు పిలిచి మాట్లాడలే కేసీఆర్. ఆ కాంట్రాక్ట్ కూడా ఎవరికో ఆంధ్ర వాళ్ళకి ఇచ్చిరంట. మీరు అసలు అది అమరవీర స్తూపం లాగా ఉన్నదా? మీరే చెప్పండి. లేదు.
అంటే మీరు ప్రస్తావించలే కదా. అంటే
ఎందుకు చాలామంది ప్రస్తావించారు ఆ టైంలో. సరే మీ దృష్టి రాకపో ఉండొచ్చు, కానీ ఆ రోజే చాలామంది కూడా అది కరెక్ట్గా లేదు, అది ఆ మోడల్ కూడా కరెక్ట్ లేదని చాలామంది చెప్పడం జరిగింది. ఆ రోజు కొంతమందిని ఏదో పిలిపించి ఆ రోజు చేస్తే ఆ సందర్భంలో కూడా కొంతమంది వ్యతిరేకించడం జరిగింది. కానీ ఆ రోజు ఇనే స్థాయిలో కేసీఆర్ గారు లేడు.
ఇప్పటికైనా అంటే ఉన్న అధికారులు ఇప్పుడు వీళ్ళు కూడా కాంగ్రెస్ 2 సంవత్సరాలు అయిపోయింది, వీళ్ళకి ఏం చెప్పదలుచుకున్నారు? అమరవీరుల గురించి కావచ్చు, వాళ్ళ కుటుంబాల గురించి కావచ్చు, అక్కడ నిర్మించిన దాని గురించి కావచ్చు, ఏం చెప్తారు?
కేసీఆర్ మన Revanth Reddy గారికి ఒకటి అడుగుతున్నాం, రేపు ప్రకటన రాబోతుంది. మేము అనేది ఏంటంటే ఎంతమంది ఆత్మ బలిదానాలు ఇస్తారో వాళ్ళందరికీ ఫలితాలు ఇవ్వాలి, కుటుంబాలు ఆదుకోవాలి. ఉద్యమకాన్ని గుర్తించడానికి కమిటీ ఏమంటున్నాం, గుర్తించి గుర్తింపు కార్డులు ఏమని చెప్తున్నాం మొట్టమొదటి.